సాల్వోతో ప్రకృతి సమాధి, జనావాసాలకు గోరి, జైరాం రెడ్డి దుర్మార్గాలకు అంతే లేదు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు అయితే బొమ్మల రామారం మండలం, ఈనాడు ఇటు అంకిరెడ్డిపల్లి దాటంగానే ఈనాడు పర్వతాపురము, ఇటు మొత్తం చూసుకోవచ్చు. ఈ క్రషర్ కంపెనీలు, ఈ బ్లాస్టింగ్, క్వారీలు ఇవి ఉంటాయి అన్నమాట. ఇటు రామలింగంపల్లి, ఇటు మళ్ళీ ఇటు ఏది అంకిరెడ్డిపల్లి బ్యాక్ సైడ్ ఊరు నుంచి పోతే మొత్తం మనం చూడొచ్చు ప్రజలారా. ఈనాడు ఇల్లులు మొత్తం పర్రెలు వాసిపోయి ఉంటాయి. అక్కడ కొత్త కొత్త ఇల్లులు నాశనమైనాయి బ్లాస్టింగ్ల వల్ల. ఈనాడు మనం చూసుకోవచ్చు, ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారు, మండల అధికారులు ఏం చేస్తున్నారు, రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు, ఉన్నటువంటి కలెక్టర్ గారి దృష్టికి కూడా ఎన్నోసార్లు తీసుకుపోయినాము. సో ఏ విధంగా ఇంత లోతుగా అసలు ఎవరు ఏ మైనింగ్ అధికారి పర్మిషన్లు ఇచ్చినారో ఒకసారి అర్థం చేసుకోవాలి మనము. వాళ్ళకి ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఏంది, ఎంత లోతుగా, ఎంత డెప్త్ గా, ఎంత వెడల్పుగా పర్మిషన్లు ఇచ్చినారు. సో ఇక్కడ ఒకసారి మనం పోయి చూస్తే టోటల్ గా భారీ ఎత్తున ఇక్కడ మైనింగ్ జరుగుతూ ఉంది. ఈనాడు ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినా కానీ పట్టించుకుంటలేరంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇంత ఘోరంగా ఈనాడు అధికారులు అవినీతికి ఎగబడుతున్నారో మనం ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఈ విషయం మీద స్పందించాలి. ఈనాడు ప్రకృతి సంపదను మనం కాపాడుకోవాలి కదా. ఈనాడు ఆ సంపదను కాపాడుకోలేకపోతే ఈ శాఖలు ఉండేందుకు, ఈ అధికారులు ఉండేందుకు, ఈ నాయకులు ఉండేందుకు? సో ఖచ్చితంగా మనం ఒకసారి దీని మీద రివ్యూ నిర్వహించుకోవాలి. ఒకసారి మీకు దీని మీద సపరేట్ ఎపిసోడ్ ఆ ప్రోగ్రామ్ చేసి వినిపిస్తా ప్రజలారా. కానీ ఈనాడు యాక్షన్ తీసుకోవాలంటే, ఒక వ్యక్తి మీద యాక్షన్ తీసుకోవాలంటే తీసుకోలేకపోతున్నారంటే భారీ ఎత్తున స్కామ్ ఏ విధంగా జరుగుతుందో మనం ఆలోచించుకోవాలి. ఈనాడు పార్టీలకు ముడుపులు ఇచ్చుడా, ఈనాడు ఫండ్లు ఇచ్చుడా, ఏ పార్టీ అధికారంలో ఉంటే కదా ఆ పార్టీ దగ్గరకు పోవాలి, ములాఖాతు కావాలి. ఒకసారి చూసుకోండి ప్రజలారా. బొమ్మల రామారం Salvo Explosives and Chemicals Private Limited సాల్వోపై ఆ వార్తా కథనాలు అందించినటువంటి ఆ నేటితరం పత్రిక ఎన్నోసార్లు ఇక్కడ దాని మీద వివరణ కోరుతూ, దాని మీద ఇష్యూస్, పబ్లిక్ ఇష్యూస్ ఇక్కడ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడ పోయినా ప్రజలకు న్యాయం జరుగుతలేదు. ప్రజలు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు ఆ కంపెనీ వల్ల ఏ విధంగా నష్టపోతున్నారు. సో అసలు ఈ మైనింగ్ కి పర్మిషన్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం తెలుసుకోవాలి. ఉన్నటువంటి మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు, రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు, వాళ్ళ పనితనం ఏదుందో ఇక కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవటం. మరి ఏడికి పోవాలో, ఏ అధికారి దగ్గరకు పోవాలో, లేకపోతే సెంట్రల్ మినిస్టర్, సెంట్రల్ మైనింగ్ అధికారుల దగ్గరకు పోవాలా, సెంట్రల్ రెవెన్యూ మినిస్టర్ దగ్గరకు పోవాలా, ఏ విధంగా ప్రొసీడింగ్ తీసుకోవాలో ప్లాన్ చేస్తాం. ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ప్రకృతి సంపదను జయరాం రెడ్డి నాశనం చేస్తున్నా పట్టించుకోరా, ప్రజల ప్రాణాలతో జైరాం రెడ్డి ఆటలాడుకుంటున్నా పర్వాలేదా అంటే పర్వాలేదు, పైసలతోని పని కదా. ప్రకృతి నాశనం అయితే మాకేంది, మా జేబులు నిండుతున్నాయా లేవా, మాకు ఆస్తులు వస్తున్నాయా లేవా అన్నట్టుంది. ఇప్పుడు ఈడ క్లారిటీగా చెప్పాలంటే కండ్లకు గట్టినట్టుగా మనం ఈ క్వారీ దగ్గరకు పోతే కనిపిస్తుంది ఏం జరుగుతుంది, ఎంత అవినీతి జరుగుతుంది అని చెప్పేసి.
అధికార గణం చర్యల దిశగా అడుగులు వేయడం లేదు. జైరాం రెడ్డి అక్రమాలు ఒకటి కాదు, రెండు కాదు, అనేకం ఉన్నాయి. అయినా అధికారులు అటువైపు కన్నెత్తి చూడడం లేదు. తాజాగా సాల్వో కంపెనీ నుంచి తయారైన జెలటిన్ స్టిక్స్ అనేక ఏపీలో కూడా పట్టుబడ్డట్టు వార్తలు వచ్చాయి. తెలంగాణలో కూడా అనేక ప్రాంతాల్లో వాటి ఆనవాళ్లు వెలుగు చూశాయి. అంతేకాదు, మావోలకు కూడా జెలటిన్ స్టిక్స్ అందించారనే వార్తలు వినిపిస్తున్నాయి. సంఘ విద్రోహక శక్తులకు ఇంకా ఎంతమందికి ఎన్ని ప్రాంతాలకు చేరాయన్నది తెలియాల్సి ఉంది. అయినా అధికారులు సాల్వో వైపు కన్నెత్తి చూడడం లేదంటే తెర వెనక ఏం జరుగుతుందో, దేశంలో బాంబు దాడులు పెద్ద ఎత్తున ముప్పు ఉందన్న విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. అలాంటి వారికి సాల్వో కంపెనీ నుంచి ఏమైనా చేరాయా అన్నది తేల్చాల్సిన బాధ్యత అధికార ఘనం మీద లేదా అసలు ఆ అమాయక అనామక ఆ కంపెనీగా ఉన్న సాల్వో కంపెనీకి పరిమితికి మించి టెండర్లు ఎలా ఇచ్చారన్న సంగతిని వెలుగులోకి నేటితరం తెచ్చింది. వాస్తవం ఇది. ఎన్నో విషయాలను ఈనాడు పత్రికా కథనాల ద్వారా, ఈనాడు మీడియా ద్వారా వెలుగులోకి తీసుకొచ్చినా కానీ ఈనాడు ఏం ఆ న్యాయం జరుగుతలేనటువంటి పరిస్థితి ప్రజలారా. సో ఏం జరుగుతుంది అసలు తెలంగాణ రాష్ట్రంలో? మైనింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? సో ఖచ్చితంగా దీని మీద ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలి. దీని మీద ప్రత్యేకంగా ఒకటి అధికారుల బృందాన్ని ఏర్పాటు చేయాల్సిన కోట స్థానికంగా కాదు, ఈనాడు ఏదైతే నేషనల్ వైడ్ గా ఉన్నటువంటి సిబ్బందిని తీసుకొచ్చి దీని మీద కమిటీ ఏర్పాటు చేసి దీని మీద క్లారిటీ తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. దీన్ని చాలా హిస్టరీ పెద్దగా ఉంది, అదంతా మీకు ఎపిసోడ్ల ద్వారా బయట పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలే, స్థానిక ప్రజలే చెప్తారు అక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి. సో దాన్ని త్వరలో మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తాం.